కాదు. నెక్స్ట్ 291వ ప్రశ్న, కోల్డ్ డెజర్ట్ బయోస్పియర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? కోల్డ్ డెజర్ట్ బయోస్పియర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, మేఘాలయ, అసోం. ఆన్సర్ని ప్రతి ఒక్కరు కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. చివర్లో 320 ప్రశ్నల తర్వాత ఖచ్చితంగా ఎవరైతే కమెంట్స్ చేస్తున్నారో వాళ్ళతో మ్యాండేటరీగా మాట్లాడతా. ఎన్ని ఆన్సర్స్ మీరు రైట్ ఆన్సర్స్ కమెంట్ చేసిరో డిస్కషన్ చేద్దాం. Himachal Pradesh is the right answer. 292వ ప్రశ్న, జాతీయ పార్కులు అవి ఉన్న ప్రాంతాలకు సంబంధించి కింది వాటిలో సరికాని జత ఏది? క్వశ్చన్ నెంబర్ నుంచి క్వశ్చన్ మార్క్ వరకు ఖచ్చితంగా మ్యాండేటరీగా చదవాలి క్వశ్చన్ని, అప్పుడే క్లియర్ ఇన్ఫర్మేషన్తో ఆన్సర్ని చేయడానికి అవకాశం ఉంటుంది. జాతీయ పార్కులు అవి ఉన్న ప్రాంతాలకు సంబంధించి కింది వాటిలో సరికానిది కిష్టావర్ జమ్మూ అండ్ కాశ్మీర్, బోర్విల్లి ఉత్తరప్రదేశ్, బన్నార్ఘట్ట కర్ణాటక, మాధవ్ మధ్యప్రదేశ్. సరికానిది ఏంటంటే బోర్విల్లి ఉత్తరప్రదేశ్ అనేది సరికానిది. Option 2 is the right answer ఇక్కడ. 293వ ప్రశ్న, కింది వాటిలో అరిచే జింకలు ఉన్న జాతీయ పార్క్ ఏది? ఈ క్వశ్చన్ ఎంతమందికి తెలుసో ఒకసారి వీలైతే కమెంట్ రూపంలో తెలియజేయండి. అరిచే జింకలు ఉన్న జాతీయ పార్కు గిండి జాతీయ పార్కు, శివపురి జాతీయ పార్కు, దుద్వా జాతీయ పార్కు, బోర్విల్లి జాతీయ పార్కు. 293వ ప్రశ్నకి ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. బోర్విల్లి జాతీయ పార్క్ అనేది రైట్ ఆన్సర్. అరిచే జింకలు ఉన్న జాతీయ పార్క్ ఇది. 294, రాణి ఝాన్సీ వన్యమృగ సంరక్షణ కేంద్రం ఉన్న ప్రాంతం ఏది? రాణి ఝాన్సీ వన్యమృగ సంరక్షణ కేంద్రం ఉన్న ప్రాంతం మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, అండమాన్ నికోబార్. అందరూ కూడా ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో చివరిలో ఖచ్చితంగా మీతో మాట్లాడతా. సో ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్ని కమెంట్ చేయండి. ఎన్ని క్వశ్చన్స్ మీరు ఆన్సర్ని చేయగలిగారు అనేది చూద్దాం discussion. Andaman Nicobar is the right answer. Option 4 is the right answer. Very good answer అండి, వెరీ గుడ్. 295వ ప్రశ్న, సంజయ్ గాంధీ నేషనల్ పార్క్ అని దేన్ని పిలుస్తారు? క్వశ్చన్ మళ్ళొకసారి, సంజయ్ గాంధీ నేషనల్ పార్క్ అని దేన్ని పిలుస్తారు? Borivali national park, Kaziranga national park, Nagarsol national park, Shivpuri national park. 295.
Option 1 Borivali national park is the right answer. Next question 296 ప్రశ్న, ఇమ్టాంకి వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? 296 ప్రశ్న, ఇమ్టాంకి వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? Manipur, Nagaland, Mizoram, Assam. Nagaland is the right answer. అందరూ కూడా కమెంట్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయండి. 297వ ప్రశ్న, 2016లో 13వ ప్రపంచ జీవ వైవిధ్య సదస్సును ఎక్కడ నిర్వహించారు? 2016లో 13వ ప్రపంచ జీవ వైవిధ్య సదస్సును ఎక్కడ నిర్వహించారు? Bonn, Hague, Hyderabad, Cancun. Cancun is the right answer. Option 4 is the right answer. ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయడం అనేది ఈ లైవ్కు చాలా ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా మీరు కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. 298వ ప్రశ్న, భగవాన్ మహావీర్ వన్యమృగ సంరక్షణ కేంద్రం ఎక్కడుంది? భగవాన్ మహావీర్ వన్యమృగ సంరక్షణ కేంద్రం ఎక్కడుంది? మహారాష్ట్ర, తెలంగాణ, గోవా, సిక్కిం. డైరెక్ట్గా రావడానికి అవకాశం ఉన్న క్వశ్చన్స్ ఇవన్నీ. ఇట్లాంటి క్వశ్చన్ను మళ్ళీ డిఫరెంట్గా అడగడానికి అవకాశం ఏ విధంగా ఉండదు. ఎక్కడుంది వన్యమృగ సంరక్షణ కేంద్రం ఈ రకంగానే అడగడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే తెలుసుకొని ఉండండి. ఇక్కడ Goa is the right answer అండి. నెక్స్ట్ క్వశ్చన్ 299, కింది వాటిలో సరికాని జత ఏది? సరికానిది నందన్ కానన్ నేషనల్ పార్క్ ఒడిశాలో ఉంది. సోనాయి రూపాయ్ వన్యమృగ సంరక్షణ కేంద్రం అసోం, నవగాయ్ జాతీయ పార్క్ పశ్చిమ బెంగాల్, అన్షీ జాతీయ పార్క్ కర్ణాటక. ఏది రైట్ ఆన్సర్ కాదు? ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 నవగాయ్ జాతీయ పార్క్ పశ్చిమ బెంగాల్ కాదు. సో ఇది సరికాని జత. ఇక్కడ 300 ప్రశ్న, doctor Salim Ali bird sanctuary ఎక్కడ ఉంది? Doctor Salim Ali bird sanctuary ఎక్కడ ఉంది? గోవా, కేరళ, తమిళనాడు, అసోం. ఆన్సర్ని ప్రతి ఒక్కరు కూడా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్ పక్కా. Question to answer, question to answer, question to answer, ఆ విధంగా స్పీడ్గా అయిపోతుంది. సో మీకు ఎక్కడ కూడా టైం వేస్ట్ కావద్దు, ఎగ్జామ్స్ దగ్గర వస్తుందనే ఉద్దేశమే. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి గోవా అండి. Option 1 is the right answer, Goa. అందరూ కూడా కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయాలి.